నమస్తే అమ్మా, బాగున్నారు అందరూ? నేను కూడా బాగున్నానమ్మా. నా పేరు అడ్డాల సాయమ్మ. ఏమో యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేస్తున్నాను. వంటలు నాకు వచ్చిన వంటలన్నీ మీకు చూపిద్దామని చెప్పి ఏ, నాకు ఆశ. ఎందుకంటే యూట్యూబ్ ఛానల్లో నేను ఎన్నో ఎన్నో చూస్తూ ఉంటాను. నేను కూడా ఎందుకు చేయకూడదు ఇలాగా, ఆ? నాకు వచ్చినవి కూడా నేను ఎందుకు చూపించకూడదు అని చెప్పి ఒక కోరిక నాకు. ఏమ్మ, నేను ప్రతి వంట చేసి మీకు చూపిస్తాను. నాకు సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి ఏమ్మా. అందుకని ఇప్పుడు ఇవాళ ఫస్ట్ రోజు కదా, సేమియా కేసరి చేద్దామని చెప్పి ఏ బయలుదేరుతున్నాం. వంటగదిలోకి వెళ్దామమ్మా. అమ్మ వంటగది ఇదిగో మాది. ఏమ్మా ఇప్పుడు నేను ఏమేం చేస్తున్నానో మీకు చూపిస్తాను. ఇగో సింపుల్గా చేస్తున్నాను, కొత్తది కదా, కొత్త ఛానల్ మూలాన్ని. ఏ ఇగో ఫిల్టర్ నీళ్ళు పడుతున్నా, అంటే కప్పుతో ఒక్కప్పుడే పోసాను స్టార్టింగ్ మూలాన్ని. రేపటి నుంచి పెద్ద వంటలు చేస్తాను, సరేనా? ఇదిగో నీళ్లు కాగిన తర్వాత సేమియాలు పోస్తాను. కప్పు సేమియా, కప్పు పంచదార, ఏమ్మా జీడిపప్పు, క్రిస్మస్ పళ్ళు, ఇక యాలకుల పౌడరు ఆల్రెడీ చేసుకుని ఉంచుకున్నాను అనమాట. ఏ ఇగో నెయ్యి. ఏమ్మా ఒకవేళ ఫుడ్ కలర్ కావాలంటే మీరు వేసుకోండి, నేను వేయను అందుకని పెట్టాను అంతే. ఏమ్మా ఇగో మరిపోతుంది కదా, మరిపోని అమ్మంటే పోస్తాను. తర్వాత వడకట్టేసుకుని, ఇదిగో వడకట్టుకుని చిన్నది డిమార్ట్లో దొరుకుతున్నాయి ఇవి చిన్న. ఇందులో వడకట్టేసి అప్పుడు ఇందులో పోసుకుంటాను. చూసావమ్మా, ఇగో నీళ్లు మరుగుతున్నాయి చూడే, ఇగో పోసేస్తున్నాను. ఆల్రెడీ వేపించాను, ఇవి వేపించినే తెచ్చుకున్నాను కొట్లో. వేపినవి కూడా దొరుకుతున్నాయి సేమియాలు. అమ్మా లేదనుకుంటే మీరు వేపించుకోవచ్చు. ఇప్పుడు రెండు పొంగులు వచ్చిన తర్వాత వస్తుంది చూడు, రెండు పొంగులు వచ్చిన తర్వాత వార్చేస్తాను, సరేనమ్మా? చూడండి వచ్చేసిందమ్మా, పొంగిపోయింది. ఒక పొంగు బాగా చివుడిపోకూడదు సేమియాలు కదా. ఇక పలుకు ఇలా చూసుకోండి. ఇదిగో ఒక్క దెబ్బ అయిపోయింది, ఓకేనా?
అయిపోయింది. ఇదిగో సింకు ఇలా వాటర్ ఓపెన్ చేసుకోండి అమ్మా, ఎందుకంటే కింద ప్లాస్టిక్ గొట్టం ఉంటుంది కదా, కరిగిపోద్ది. ఏమ్మా ఇదిగో పోస్తున్నాను చూడు, అదిగో ఏ అది సింపుల్. ఇదిగో మీరు తొందరగా ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు గట్రా తొందరగా చేయాలి ఏమీ లేదనుకో ఇంట్లో, సింపుల్గా అలాగా చేసేసుకోవచ్చు అన్నమాట. ఓకేనా? ఇదిగో ఇప్పుడు అమ్మ ఇదిగో పెడుతున్నాను కదా, ఇదిగో వేసేస్తున్నాను డ్రై ఫ్రూట్స్ వేపడానికి. ఫ్రిడ్జ్లో పెట్టాను, కట్టుకుంది. కరిగాక పోతా. ఇగో జీడిపప్పులు, క్రిస్మస్ పళ్ళు. మీకు తీపి ఎక్కువ అనుకో కొంచెం పంచదార యాడ్ చేసుకోండి. ఏమో ఒకటికొకటే సేమియాలంటే ఒకటికొకటే వేసుకుంటారు. అయిపోయింది అయిపోయింది. అయిపోయి చూడు, మేము షిరిడి వెళ్ళాం. షిరిడి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాం ఎండు ద్రాక్ష పళ్ళు. అక్కడ చౌకగా అమ్ముతారమ్మా. ద్రాక్ష పళ్ళు అక్కడి నుంచే తెచ్చుకుంటాం. ప్రతి సంవత్సరం మే నెలలో మా మనవడు సెలవులు ఇచ్చినప్పుడు వెళ్తాం బాబాగారి దగ్గరికి, అక్కడి నుంచి తెచ్చుకుంటాం అన్నమాట. ఇక్కడ ఎక్కడ తీసుకోం, షిరిడి నుంచే తెచ్చుకుంటాం. ఇగోరు ఇలా తీసేసుకోండి అమ్మా.
ఇదిగో కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటాయి డ్రై ఫ్రూట్స్. మామూలుగా ఎలాగా తినలేము ఒక్కొక్కళ్ళం, ఇలా చేసుకున్నాం అనుకో. ఇదిగోనే సేమియాలు వేసేస్తున్నా. ఓకేనమ్మా, సేమియాలు వేసాను కదా, ఇదిగో పంచదార వేసేస్తున్నా. పంచదార వేసా. అది ఇలాగ వేసినప్పుడు ఇంకా పాకం గట్ట పట్టక్కర్లేదు అన్నమాట. ఆల్రెడీ బాయిల్ అయిపోయినాక సేమియా పంచదార వేసుకుంటే సరిపోతుంది. ఫుడ్ కలర్ యూజ్ చేయట్లేదు, లుక్ గురించి వేస్తారు, కాకపోతే నేను ఇట్లా మీకు చూపించడానికే పెట్టాను. ఇక్కడ సింపుల్గా అయిపోద్ది. ఎవరన్నా చుట్టాలు వచ్చినప్పుడు గమ్మున ఇంట్లో ఏమీ లేదనుకో, ఇదిగో యాలకుల పొడి నేను ఆల్రెడీ మిక్సీ పట్టుకుని ఉంచుకుంటాను అనమాట. కొంచెం దగ్గరికి వచ్చిన తర్వాత డ్రై ఫ్రూట్స్ ఇందులో వేసేసుకోవచ్చు. ఓకే, ఇదిగో డ్రై ఫ్రూట్స్ వేసేస్తున్నా. తక్కువే కదా, అందుకని తొందరగా అయిపోద్ది. ఓకేనమ్మా, ఇదిగో యాలకుల పొడి ఇక్కడ పెట్టేసుకుంటున్నాను. ఓకేనా, ఇదిగో చూడు, వాటర్ వేయకుండానే ఇందులో ఉంటుంది కదా ఆల్రెడీ సేమియా బాయిల్ అయిన సేమియా కదా, ఈ వాటర్ దీంట్లోకి దిగిపోయింది పంచదారలోకి. ఒక్క నిమిషం బిగిసిపోతుంది. నా ఫ్రెండ్స్ అందరూనే ఇంత బాగా వంటలు చేస్తావు నువ్వు, యూట్యూబ్ ఛానల్ పెట్టచ్చు కదా, నువ్వు పెట్టొచ్చు కదా అక్క, పెట్టొచ్చు కదా మామ. మా మనవలు, మా అన్నయ్య గారి పిల్లలు అందరూ మనవలు ఉన్నారు, మా మేనగోళ్ళ గారి పిల్లలు గట్ట. నువ్వు సాంబార్ బాగా పెడతావు, చికెన్ బాగా వండుతావు, ఫిష్ బాగా వండుతావు, అందుకని నువ్వు యూట్యూబ్ ఛానల్ పెట్టొచ్చు కదా సాయమ్మ అని చెప్పి అందరూ అంటున్నారు. ఇన్నాళ్ళకు కుదిరింది ఏమ్మా. అది ప్రతిదీ కూడా మీకు యూట్యూబ్ ఛానల్లో చూపిస్తాను, సరేనా? ఒకవేళ ఇలా కాదు అలాగని మీరు చెప్పినా కూడా నేను విని అలా వండుతా కూడా. నాకు వచ్చినట్టు నేను వండుతాను. మీరు కూడా నాకు కామెంట్స్ రూపంలో పెట్టారనుకో, మళ్ళీ ఎలా వండాలో నేను వండుతాను. ఓకేనా బంగారు తల్లులు? నన్ను మీరు ఆదరించాలి మరి. అది ఇంకా అయిపోవచ్చింది, ఇంకా తీసేస్తా. పోస్తాను. నాన్ స్టిక్ కాబట్టి గమ్మున ఏమి అంటుకోదు. అదే చివరి ముగ్గులు గట్ట అనుకో అడుగంటుతూ గట్టా ఉంటుంది. ఓకే, అయిపోయిందమ్మా. ఓకేనా? మరి చిన్ని కిచెన్ సింపుల్గా.
అంటుకుచ్చుకి.
ఓకేనా? ఇదిగో ఇందులో పోసేస్తున్నాను. ఏంటి లూజుగా ఉందనుకోకండి, తోడిపోద్ది అమ్మా, తోడుకుంటుంది. తొందరగా అయిపోయిందో. గమని చుట్టాలు ఎవరన్నా వచ్చారనుకో, ఇంట్లో ఏ స్వీట్ అన్నా లేదనుకో, ఇలా తయారు చేసేసుకోవచ్చు సేమియా కానీ. ఏమ్మా బయటికి వెళ్దామా? ఇంకో సూపర్ ఉంది, కాకపోతే కాలిపోద్ది. మీ గురించి నేను ట్రై చేసి మీ అందరికీ పెడదామని నా ఆశ. ఓకేనా బంగారాలు? ఇగో నా యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరికీ సేమియా కేసరి. ఓకేనా మీ అందరికీ? కాలుతుంది కొత్త కదమ్మా. బాగుంది, చాలా బాగుంది, సూపర్ ఉంది, సూపర్ ఉంది. ఓకేనమ్మా, రేపొద్దున మంచి రెసిపీతో వస్తా. ఈవేళ సింపుల్గా చేస్తున్నాను కాబట్టి రేపు మళ్ళీ మంచి కర్రీతో మీ ముందుకు వస్తాను. హాయ్ అమ్మా, ఉంటానమ్మా. మీ అందరి కొరకు ఇదిగో. ఓకేనా? ఉంటా, రేపు పొద్దున మంచి రెసిపీతో ముందుకు వస్తా, మీ ముందుకు వస్తా. బాయ్ అమ్మా.